నమస్తే తమ్ముడు.
నమస్తే.
साईनाथ महाराज की, साईनाथ महाराज की।
సీదే కాదు కాదు సీత కాదు ఉంటా.
సీదా కాదు.
అట్లా పెట్టుకొని రెడీ ఉండుర్రి.
లైన్కు.
గణేష్ ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెట్టుకుని ఉంటే లైన్ ఫోటో చేస్తుంది, ఫోటో ఇస్తుంది.
ఆహా.
చలో కానీ
సరే సరే, కొద్దిగా ఆగు, నేను పోతా అటు.
అట్లా ఉండరు మనిషి.
తెస్తుడు తెస్తుడు రవాణా తెస్తుడు.
మట్టి పారదేమన్నా కొంచెం మట్టి ఇట్లా
ఏ పౌడర్ తీసుకో.
పార పార ఉన్నది కదా.
పార ఉన్నది.
చూడు.
వద్దే.
అక్క కొంచెం మీకు
ఏ తాకలేదు భూమికే.
Ready ready shooting ready. అన్నా.
కవిత చూడే కవిత.
కృష్ణ మన మదన్న తీసినవే.
ఇక మన మదన ఇట్లా ఇక్కడ
వీడియో వీడియో
ఇట్లా అన్న
ఇట్లా మొత్తం వస్తాడు ఇట్లా వస్తాడు చూడు.
అక్కడి నుంచి
ముందు వీడియో ఇస్తా, ముందు వీడియో ఇస్తా, మరి దూరంగా ఇస్తా.
అక్కడ నుండి ఇక్కడ దాకా ఆ వీడియోది ఇటుక లైన్ కు తీసుకుంటావు అన్నక్కడ స్టార్ట్ చేయ.
వెంకటరాములు నిలబడు. నిలబడు.
హలో మాది మంచిగా. హలో గణేష్ అన్న మంచిది.
గణేష్ మంచిది లేకపోతే
స్నేహమంటే జీవితమేరా, నీ తోడు ఉంటే ఏ భయముండదురా. స్నేహమంటే జీవితమేరా, నీ తోడు ఉంటే.
మొక్కలు నాటు కార్యక్రమానికి విచ్చేసిన సీనియర్ కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు శ్రీ జువ్వాడి కృష్ణారావు గారికి మరియు వివిధ హోదాలలో ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాంగ్రెస్ నాయకులకు, భగవాన్ శ్రీ సత్యసాయి సేవా ట్రస్ట్ సమితి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలియజేస్తూ ఆహ్వానిస్తున్నాము. కోరుట్ల మున్సిపాలిటీ కమిషనర్ శ్రీ రవీందర్ గారు ఈ మొక్కలు నాటు కార్యక్రమానికి వనరులను, మొక్కలను సమకూర్చినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. గౌరవ శ్రీ కృష్ణ గౌరవ శ్రీ జువ్వాడి కృష్ణారావు గారిని మొక్కలను నాటు కార్యక్రమానికి ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను. వారి యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుచున్నాను.
పట్టణంలోని సత్యసాయి సాయిబాబా ఏదైతే ట్రస్ట్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవాలయంలో ముఖ్యంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని వారు ఎంచుకున్నందుకు ట్రస్ట్ సభ్యులకు కృతజ్ఞతలు చెప్తూ, చెట్లు నాటేది అనేది ప్రకృతికి ఒక మంచి ఆక్సిజన్ ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేటువంటి ఈ చెట్లను మనం రక్షించుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది.
సరే బటన్.
ఇంకో విషయం ఏంటంటే, ఈ చెట్లు పెట్టడం అనేది ఒక మంచి కార్యక్రమం. మనం అందరం కూడా చెట్లు నాటాలి, ప్రజలందరూ కూడా నాటి భావితరాలకు మనం ఈ చెట్ల ద్వారా వాళ్ళకి ఆక్సిజన్ ఇచ్చే కార్యక్రమాన్ని మనం ఇచ్చినోళ్ళం అవుతాం. కాబట్టి వర్ష వర్షాభావ పరిస్థితులు కూడా బాగుంటాయి. కాబట్టి మనం అందరం కూడా చెట్లు నాటి ప్రతి ఒక్కరూ చెట్టును కాపాడాల్సిన బాధ్యతగా మనం నాటంగానే అయిపోదు, మనం దాన్ని పెరిగే వరకు మనం కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్కరిపై ఉందని చెప్తూ, నాకు నన్ను ఆహ్వానించినందుకు ట్రస్ట్ సభ్యులు అశోక్ గారికి వీరందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు.